హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇప్పుడిప్పుడే మన యొక్క కేంద్రం నుంచి రైతులందరికీ ఊహించని శుభవార్త వచ్చిందండి. సో రైతుల ఖాతాలలోకి PM Kisan Samman Nidhi పద్దెనిమిదో విడత డబ్బులను మన యొక్క కేంద్ర ప్రభుత్వం విడుదలైతే చేయబోతుందండి. సో ఈ యొక్క డబ్బులు అనేది మనం పొందుకోవాలి అంటే ఖచ్చితంగా ఒక రెండు పనులు అయితే చేయాలని కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే ఆదేశాలు జారీ చేసింది. దాదాపు ఈసారి మనకు ఐదు ఆరు లక్షల మందికి పైగా అనర్హులను గుర్తించి తొలగించినట్లు అఫీషియల్ వెబ్సైట్లో కూడా మనకైతే ప్రకటించిందనమాట. సో ఈ వీడియోలో నేను మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. PM Kisan Samman Nidhi Yojana పథకానికి సంబంధించి డబ్బులు మీకు వస్తాయా రావా, మీరు ఈ యొక్క రెండు పనులు ఏమేం చేయాలి, ఎప్పటి లోపల చేసుకోవాలి, ఎప్పటి నుంచి మన ఖాతాల్లోకి ఈ డబ్బులు రాబోతున్నాయి, ఇలాంటి విషయాలన్నీ కూడా ఈ వీడియోలో అయితే ఇన్ డీటెయిల్గా డిస్కస్ చేద్దాం. ఫ్రెండ్స్, మీరు ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి వెంటనే ఈ వీడియో కింద ఉన్నటువంటి బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి పక్కనే బెల్ సింబల్ని ఆల్ నోటిఫికేషన్స్ పైన క్లిక్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క కేంద్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా అనేక రకాల పథకాలను తీసుకుని వస్తుంది. అనేక రకాల పథకాలలో చాలా ప్రాముఖ్యమైన పథకం రైతుల కోసం మరీ ముఖ్యంగా తీసుకువచ్చినటువంటి చాలా ప్రాముఖ్యతని సంతరించుకున్న పథకమే PM Kisan Samman Nidhi Yojana. ఈ పథకం కింద అర్హత కలిగిన ప్రతి రైతు ఖాతాలోకి ప్రతి ఏడాది కూడా ఆరు వేల రూపాయలను తీసుకుని నేరుగా వారి ఖాతాలలోకి వేస్తుంది. అయితే ఈ పథకాన్ని బేసిక్గా నరేంద్ర మోడీ గారు రెండు వేల పంతొమ్మిదిలో ప్రారంభించారు. సో రెండు వేల పంతొమ్మిదిలో ప్రారంభించినప్పటి నుంచి ఇప్పటి వరకు చూసుకుంటే రైతులకు పదిహేడు విడతల డబ్బులనైతే కేంద్ర ప్రభుత్వం అయితే విడుదల చేసింది. ఇక తాజాగా పద్దెనిమిదో విడతకు సంబంధించి కీలక ఆదేశాలు కూడా జారీ చేసింది. ఈ యొక్క ఆరు వేల రూపాయలని మనకు ఒకేసారి కాకుండా మూడు విడతల్లో ప్రతి నాలుగు నెలలకి ఒకసారి ఒక్కొక్క రైతు ఖాతాలోకి రెండు వేల రూపాయల చొప్పునైతే విడుదల చేస్తూ వస్తుంది. ఇప్పుడు పద్దెనిమిదో విడతకు సంబంధించి మన యొక్క కేంద్ర ప్రభుత్వం తాజాగా కీలక నిర్ణయం అయితే తీసుకుందండి. సో ఈ యొక్క కీలక నిర్ణయం ఏంటంటే పదిహేడో విడత డబ్బులు అనేది ఎవరికైతే ఖాతాలలోకి క్రెడిట్ కాలేదో అటువంటి వారు కనుక వాళ్ళకి సంబంధించి తగినటువంటి డాక్యుమెంట్స్ని సబ్మిట్ చేసి అప్లై చేసుకుంటే ఖచ్చితంగా వాళ్ళకి పదిహేడో విడత రెండు వేలు, పద్దెనిమిదో విడత రెండు వేలు, మొత్తంగా నాలుగు వేల రూపాయలైతే నేరుగా వారి ఖాతాలలోకి వస్తాయని కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి రీసెంట్లీ మనకు అప్డేట్ అయితే ఇచ్చారనమాట. సో ఆయన చెప్పినటువంటి మాట ప్రకారం ఈ PM Kisan Samman Nidhi Yojana పథకానికి సంబంధించిన ఆరు వేల రూపాయలను మరో రెండు వేల రూపాయలు అనేది జోడించి ఎనిమిది వేల రూపాయలకైతే పెంచబోతున్నట్లయితే సమాచారం అయితే వచ్చింది. అలాగే మన యొక్క కేంద్ర ప్రభుత్వం ఈ PM Kisan Samman Nidhi Yojana పథకానికి సంబంధించి ఈ యొక్క డబ్బులను రెండు వేల రూపాయలనైతే వేయబోతున్నారండి పద్దెనిమిదో విడత కింద. ఈ పద్దెనిమిదో విడత మన ఖాతాల్లోకి పడాలంటే ఒక రెండు పనులు అయితే చేయాలండి. సో ఆ రెండు పనులలో చాలా ప్రాముఖ్యమైనటువంటి ఈ పథకానికి సంబంధించి అర్హత సాధించాలంటే మీరు ఖచ్చితంగా ఐదు ఎకరాల భూమి కంటే తక్కువ కలిగిన వారై ఉండాలి. ప్రభుత్వ ఉద్యోగులు కానీ ప్రభుత్వ పెన్షనర్లు కానీ ఈ పథకానికి అనర్హులు అన్నమాట. రాజ్యాంగబద్ధమైనటువంటి పదవుల్లో ఉన్నవారు కూడా ఈ స్కీమ్కి అయితే అనర్హులు అన్నమాట. అంటే ఎమ్మెల్యేలు, సర్పంచులు, ఎమ్మెల్సీలు, ఆ మంత్రులు, సో మనకు ఎంపీలు, తర్వాత మనకు వచ్చేసి ఈ యొక్క రాజ్యాంగబద్ధమైనటువంటి పదవులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా అనర్హులు అన్నమాట. సో అలాగే మన యొక్క కేంద్ర ప్రభుత్వం నాలుగు చక్రాల వాహనాలు కలిగిన వారికి కూడా ఈ స్కీమ్ నుంచి అయితే వాళ్ళని స్కిప్ చేసిందనమాట. సో వాళ్ళైతే అనర్హులు అనమాట. అలాగే మన యొక్క కేంద్ర ప్రభుత్వం చెప్పినటువంటి ఆ రెండు పనులు ఏంటంటే, మొట్టమొదటిగా ఈ భూమి మీదే అన్నట్టుగా మీరు మీ యొక్క భూమికి సంబంధించి వెబ్ ల్యాండింగ్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. వెబ్ ల్యాండింగ్ అంటే మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ని జోడించుకోవాలి. సో ఇది మీకు వెబ్ ల్యాండింగ్ అనేది చేసుకోవాలి. మీ బ్యాంక్ అకౌంట్కి మీరు ఆధార్ కార్డ్ నెంబర్ అనేది ఎన్పిసిఐ మ్యాపింగ్ అయితే చేసుకోవాలి. ఇవి రెండు లింకులు అనేది చేసుకోవాలి. ఇవి రెండు లింక్స్ అనేది మీరు చేసుకున్న తర్వాత నెక్స్ట్ మనకు మరొక అప్డేట్ అయితే ఇచ్చిందనమాట, మరొక ఆప్షన్ అయితే పెట్టింది. సో అదేంటంటే ఖచ్చితంగా కేవైసీ చేసుకోవాలి, ఈ కేవైసీ నమోదు చేసుకోవాలి. PM Kisan Samman Nidhi Yojana పథకానికి సంబంధించి మన యొక్క ఆధార్ కార్డుతో లింక్ అనేది చేసుకోవాలి. ఈ లింక్ అనేది ఎన్ని విధాలుగా చేస్తారంటే ఫ్రెండ్స్, మనం ఓటీపీ ద్వారా చేసుకునేటువంటి ఒక ఆప్షన్ అయితే ఉంటుంది. సో ఓటీపీ కాకుండా మనకు డైరెక్ట్గా సిఎస్సి సెంటర్కి వెళ్ళి అక్కడ మనం బయోమెట్రిక్ అనేది అంటే మన యొక్క ఆధార్ కార్డ్ నెంబర్తో లాగిన్ అయ్యి మనకు బయోమెట్రిక్ అనేది పిఎం కిసాన్ సైట్కి అయితే మనం ఓపెన్ చేసుకుని అందులో మనం ఆ పథకానికి అయితే లింక్ చేసుకోవాలి. సో ఈ రెండు ప్రాసెస్లు ఎవరైతే పూర్తి చేస్తారో వాళ్ళందరికీ కూడా మన యొక్క కేంద్ర ప్రభుత్వం PM Kisan Samman Nidhi Yojana పథకానికి సంబంధించిన పద్దెనిమిది విడత డబ్బులను అయితే విడుదల చేస్తుందండి. ఈ రెండు లింక్స్ అనేటివి ఎవరైతే చేసుకోకుండా ఉంటారో అటువంటి వారందరినీ గుర్తించి కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే ఐదు నుంచి ఆరు లక్షల మందికి మధ్యలో మన యొక్క కేంద్ర ప్రభుత్వం అయితే తొలగించినట్లు అధికారిక వెబ్సైట్లో కూడా ఆల్రెడీ పేర్కొన్నారన్నమాట. సో రెండు వేల పంతొమ్మిదిలో విడుదల చేసినటువంటి ఈ స్కీమ్ కింద ఇప్పటి వరకు చూసుకుంటే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఇప్పటి వరకు చూస్తే దాదాపు PM Kisan Samman Nidhi Yojana పథకానికి సంబంధించి రైతుల్ని రెండు కోట్ల మందికి పైగా అనర్హులను గుర్తించి తొలగించారు. సో ఈ రెండు కోట్ల మందిని ఎలా తొలగించారు, ఎందుకు తొలగించారు అంటే కేవలం ఈ రెండు పనులు అనేది చేయకపోవడం వల్ల వాళ్ళని అయితే తొలగించారు. సో ఆల్రెడీ మీకు పదిహేడు విడత డబ్బులు పడిపోయి ఉంటే మీరు ఈకేవైసీ నమోదు చేసుకుని ఉంటే ఎటువంటి ప్రాబ్లం లేదండి, పక్కాగా మీకు పద్దెనిమిది విడత డబ్బులు కూడా వస్తాయి. ఇన్ కేసు ఒకవేళ మీరు చేసుకోకపోతే దయచేసి మీరు మీ దగ్గరలో ఉన్నటువంటి సిఎస్సి సెంటర్కి వెళ్ళి ఈకేవైసీ అయితే చేసుకోండి. ఈ ఈకేవైసీ చేసుకుంటే ఖచ్చితంగా మీ ఖాతాల్లోకి డబ్బులు అయితే వస్తాయి. ఈ పదిహేడో విడత ఎవరికైతే ఈకేవైసీ కారణంగా ఆగిపోయి ఉంటుందో సో వాళ్ళు కనుక అప్లై చేసుకుంటే వాళ్ళకి పదిహేడో విడత రెండు వేలు, పద్దెనిమిదో విడత రెండు వేలు, టోటల్గా నాలుగు వేల రూపాయల వరకు వాళ్ళ ఖాతాల్లోకి అయితే వస్తాయి. అలాగే పదిహేడో విడత ఆల్రెడీ పడిపోయి ఉంటే పద్దెనిమిదో విడత కోసం వెయిట్ చేస్తున్నటువంటి రైతులందరికీ కూడా రెండు వేల రూపాయలు అయితే వాళ్ళ ఖాతాల్లోకి అయితే వస్తాయన్నమాట. అయితే ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన డబ్బులను పెంచబోతున్నట్లు కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే పలు ప్రకటనలు అయితే చెప్పిందనమాట. సో వ్యవసాయ శాఖ మంత్రి కావచ్చు, నిర్మలా సీతారామన్ గారు అంటే ఆర్థిక శాఖ మంత్రి, కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి గారు ఆమె కూడా చెప్పారన్నమాట. పైపెచ్చు మనకు రైతులకు సంబంధించి రీసెంట్లీ ప్రవేశపెట్టినటువంటి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్లో మనకు రైతులకు సంబంధించి అధిక మొత్తాన్ని అయితే మనకు కేటాయించడం జరిగింది. సో ఈ నేపథ్యంలో రైతులకు ఇచ్చేటువంటి ఈ యొక్క పెట్టుబడి సాయాన్ని పెంచాలనే యోచనలో కేంద్ర ప్రభుత్వం ఉందన్నమాట. సో పదిహేడో విడత రీసెంట్లీ మనకు కేంద్ర ప్రభుత్వం విడుదల చేసింది. ఇప్పుడు మనకు ఆగస్టు నుంచి అక్టోబర్ మధ్యలో ఈ యొక్క పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పద్దెనిమిదో విడత డబ్బులను అయితే విడుదల చేయాలి. సో ఈ డబ్బులను మనకు రే ఈ యొక్క నెల చివరిలో అయితే మనకు అర్హుల లిస్ట్, ఫైనల్ ఎలిజిబుల్ లిస్ట్ అయితే రిలీజ్ చేసి అందరి ఖాతాలకు అయితే వేయాలని నరేంద్ర మోడీ గారు అయితే ఇప్పటికే ఆదేశాలు కూడా జారీ చేశారు. దీనికి సంబంధించి మనకు బాగా గుర్తుపెట్టుకోండి, ఒక విడత డబ్బులు అనేది మన ఖాతాలో పడిన తర్వాత నెక్స్ట్ విడత విడుదల చేసేటప్పటికి సో వీళ్ళు ఫిల్టర్ చేస్తారన్నమాట. సో ఎంతమంది అనర్హులయ్యారు, సో ఎంతమంది అర్హత సాధించారు, సో ఈ యొక్క ఫిల్టరింగ్లో మీరు గనక మీ పేరు గనక అనర్హత లిస్టులో కనుక వస్తే మీ పేరు తీసేస్తారు, మీకు డబ్బులు రావు. సో కాబట్టి మీ పేరు అనేది ఎలిజిబుల్ లిస్ట్లో ఉందో లేదో తెలుసుకోవాలనుకుంటే వీడియో కింద మీరు టైటిల్ పైన క్లిక్ చేయండి. అక్కడ మీకు మోర్ అనే ఆప్షన్ కనిపిస్తుంది, ఎంఓఆర్ఈ అని ఉంటుందన్నమాట. సో దానిపైన క్లిక్ చేసి మీరు ఓపెన్ చేస్తే కింద మీకు డిస్క్రిప్షన్ ఓపెన్ అవుతుంది. డిస్క్రిప్షన్లో మీకు ఒక రెండు లింక్స్ అయితే ఉంటాయండి. పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పేమెంట్ స్టేటస్ అని ఒక లింక్ ఉంటుంది. పిఎం సమ్మా పిఎం కిసాన్ సమ్మాన్ నిధి మనకు అర్హుల లిస్ట్ అని చెప్పేసి ఒక లింక్ అయితే ఉంటుంది. సో ఈ రెండు లింక్స్ని మీరు ఓపెన్ చేసి చెక్ చేసుకోండి. సో ఈ రెండు లింక్స్ని మీరు ఓపెన్ చేసి చెక్ చేస్తే డైరెక్ట్గా మీకు ఈ రెండు లింక్స్ని అయితే మీరు చెక్ చేసుకుంటే మీకు డబ్బులు వస్తాయా అయితే మీకైతే ఒక క్లారిటీ అయితే వచ్చేస్తుంది అనమాట. సో అక్కడ మీరు మీరు ఫస్ట్ లింక్ అని సెకండ్ లింక్ అని ఓపెన్ చేసినప్పుడు మీ పేరు అనేది కంపల్సరీ ఒక ఎలిజిబుల్ లిస్ట్లో అయితే ఉండాలి. అలాగే మీరు పేమెంట్ స్టేటస్ అనేది చెక్ చేసుకున్నప్పుడు లాస్ట్ టైం మీకు పేమెంట్ పడి ఉంటుంది కదా, సో తర్వాత మీకు ఎఫ్టీఓ అనేది జనరేట్ అవ్వాలి. సో ఇవి రెండు కనుక మీకు అయి ఉంటే ఖచ్చితంగా మీకు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన ఈ నెల చివరి వారంలో మన యొక్క కేంద్ర ప్రభుత్వం నేరుగా కంప్యూటర్లో బటన్ నొక్కి డీబీటీ పద్ధతిలో అంటే డైరెక్ట్ బెనిఫిషరీ ట్రాన్స్ఫర్, సో ఈ పద్ధతిలో నేరుగా రైతుల ఖాతాలలోకి పద్దెనిమిదవ విడత పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన డబ్బులు అయితే విడుదల చేస్తారు. సో ఆ డబ్బులు అనేది మీకు వస్తాయో కావాలంటే ఏం చేయాలో తెలుసు కదా, మీరు వెంటనే వీడియో కింద ఉన్నటువంటి డిస్క్రిప్షన్లో లింక్స్ ఓపెన్ చేసి చెక్ చేసుకోండి. నేరుగా మీకు డబ్బులు వస్తాయో క్లారిటీ అయితే వచ్చేస్తుంది అనమాట. సో ఫ్రెండ్స్, ఇలాంటి లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం మీరు రాజు టెక్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కింద మీకు బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేసి సపోర్ట్ అయితే చేయండి. మీరు అలాగే లైక్ చేయకపోతే వీడియోని దయచేసి లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో ఎవరైనా రైతులు ఉంటే వాళ్ళందరూ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే మన యొక్క రెండు తెలుగు రాష్ట్రాల్లో చూస్తే భారీగా వర్షాలు అయితే నమోదయ్యి రైతులకు పంట నష్టం కూడా అయితే జరిగింది. సో వీళ్ళ యొక్క రైతులందరికీ కూడా చాలా అంటే చాలా బెనిఫిట్స్ అయితే కేంద్ర ప్రభుత్వం ద్వారా అయితే మనకు రాబోతున్నాయి. అలాగే ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకంతో పాటుగా ఎరువులు, అలాగే విత్తనాలు ఇవి కొనుగోలు చేసేందుకు కూడా మరొక స్కీమ్ అయితే తీసుకురాబోతున్నట్లు కేంద్ర ప్రభుత్వం అయితే సమాచారం ఉంది. సో దీనికి సంబంధించి ఫర్దర్గా నెక్స్ట్ వీడియోలో అయితే నేను మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇస్తాను. మిస్ అవ్వకుండా ఉండాలనుకుంటే మీరు దయచేసి మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ని ఆల్ పైన క్లిక్ చేసుకోండి. Thank you for watching.